హాయ్ అండి, ఏమైనా అప్పటిదప్పుడు లడ్డు తినాలనిపిస్తే ఇట్లా మంచిగా నువ్వులు పల్లీలతోటి హెల్దీ లడ్డు చేసి పెట్టండి. ఐదే ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు, పాకం లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఐదు నిమిషాలు చేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. నువ్వులు తీసుకొని అవి మంచిగా వేయించాలి. చిన్న మంట మీద వేయించుకోవాలన్నమాట. ఇట్లా చిటపటలాడాలి నువ్వులు అనేది, ఇట్లా బయటికి చిల్లుతాయి కదా, అప్పుడు దించేసుకోవాలన్నమాట. బాగా వేయించాలి, చిన్న మంట మీదనే వేయించుకోవాలి. చాలా హెల్దీ టేస్టీగా ఉంటుంది. మంచిగా రోజుకు ఒకటి రెండు లడ్డూలు పెట్టినామనుకో పిల్లలకి మంచిది కూడా హెల్త్కు. తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు, ఒక పావు కప్పు ఏమంటారు వీటిని, గుమ్మడి గింజలు ఇవి వేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది గాల బాదము, ఒక పిడికడన్ని జీడిపప్పులు వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలి. చిన్న మంట మీదనే వేయించుకోవాలి అన్నీ. చిన్న మంట మీద వేయించుకుంటేనే మంచిగా వేగుతాయి అనమాట. హై ఫ్లేమ్ పెట్టుకుంటే పైన మాడిపోతే లోపల పచ్చిగా ఉంటాయి, అంత బాగుండదు, టేస్ట్ రాదు లడ్డు. చిన్న మంట మీదనే బాగా వేయించాలి. పిల్లలకు మంచిగా ఈవినింగ్ స్నాక్ పెట్టొచ్చు, మంచిగా స్కూల్కైనా పెట్టొచ్చు. లంచ్ బాక్స్లో తింటారు కదా స్నాక్ టైంలో పిల్లలకి రోజుకొకటి రెండు తినొచ్చు. మా ఇంట్లో అయితే మంచిగా మా వైష్ణవి, మా నిఖిల మస్తు ఎంజాయ్ చేస్తారనమాట ఈ లడ్డూలు తినుకుంటే అయితే. తీయ తీయగా ఏమైనా తినాలనిపిస్తే అప్పటిదప్పుడు ఐదు నిమిషాలలో వేసుకోవచ్చు. ఇట్లా పొట్టు ఊడాలి పల్లీలది, అట్లా మంచి ఏగినట్టు అనమాట. చిన్న మంట మీదనే వేయించుకోవాలి. మనకు తెలియదు ఏగినట్టుగా కనబడే కానీ చిన్న మంట మీద వేయించుకుంటే మంచిగా ఏగుతాయి. వేగిన తర్వాత ఇంకా దించేసుకోవాలి. ఇవి దించి కంప్లీట్గా చల్లగా కావాలి. ఇవి రెండు కంప్లీట్గా చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మిక్సీలో పోసుకోవాలి. ఫస్ట్ మిక్సీ గిన్నెలు ఇవి పోసుకొని రెండు మూడు ఇలాచీలు వేసుకోవాలి. వేసుకొని ఇక స్వీట్కు తగినంత బెల్లం వేసుకోవాలి. నేనైతే రెండిట్లా కలిపి ఒకటిన్నర కప్పు అయినాయి అవి. ఒక ముప్పావు కప్పు బెల్లం వేసిన, వేసి బెల్లము బెల్లం పౌడర్ పోసిన అనమాట నేనైతే. తర్వాత అవి మిక్సీ పట్టిన తర్వాత నువ్వులు కూడా పోసుకోవాలి. పోసుకొని కొంచెం అంతా లైట్గా ఉండి లేనట్టు ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని ఇవి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టుకొని పొడి అంతా బాగా కలపాలి. ఫస్ట్ పల్లీలు పట్టినాం కదా మిక్సీ, తర్వాత నువ్వులు, ఇవన్నీ పొడి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి చేయితోటి. కంప్లీట్గా చల్లగా అయినాక తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే అంత టేస్ట్ అనేది వేరే అవుతుంది అనమాట వేడి మీద పడితే. మళ్ళీ మిక్సీ కూడా ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. తర్వాత కొంచెం నెయ్యి పోసుకోవాలి. ఇది నెయ్యి ఇష్టం, నచ్చితే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. నెయ్యి పోసుకోకపోయినా లడ్డు మంచిగా వస్తుంది. నేనైతే ఒక పావు కప్పు అంత నెయ్యి పోసిన. పోసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి చేయితోటైనా. నేను వేడి చేసిన కదా కాలుతుందనేసి గంటెతోటి కలిపిన.
మీకు మామూలుగా చల్లటి నెయ్యి అయితే చేయితోటైనా కలుపుకోవచ్చు. తర్వాత ఇక చేయితోటి కలుపుకోవాలి. గంటతోటి ఎట్లా కలిపినా సరే చేయితోటి కంపల్సరీ కలుపుకోవాల్సిందే. అంత సాటిస్ఫాక్షన్ ఉండదు గంటతోటి కలిపితే. నాకైతే ఉండదు, చేయితోటి కలిపితేనే మంచిగా అనిపిస్తుంది. అంతా బాగా కలుపుకోవాలి. అప్పటిదప్పుడు మంచిగా వేసుకోవచ్చు. పాకం పట్టాలి, పాకం ముదిరిపోతుందో ఇట్లా అవుతుందో అట్లా గట్టిగా అవుతుందో అన్నట్టు టెన్షన్ ఉండదు. పాకం లేకుండా ఈజీగా మంచిగా వేసుకోవచ్చు. ఎవరైనా వేసుకోవచ్చు. ఇది చిన్నగా వంట రాని వాళ్ళైనా సరే ఈ లడ్డు వేసుకోవచ్చు, ఏముండదు. వేయించి మిక్సీ పట్టుకొని బెల్లం కూడా సేమ్ అందులోనే వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక బాగా నెయ్యి అంతా బాగా కలిసిన తర్వాత ఇక ఇట్లా చిన్న చిన్నగా లడ్డూలు చేసుకోవాలి. మరీ పెద్దగా వేయొద్దు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చేసినాం అనుకో, ఒకటి తినాలనుకుంటే ఒకటి తినొచ్చు, సరిపోకపోతే ఇంకొకటి రెండు తినొచ్చు అనమాట. పెద్ద పెద్ద అయితే సగం చేస్తారు, సగం ఆడపడేస్తారు కదా పిల్లలు. ఇట్లా ఇట్లా ఈ సైడ్ చేసుకున్నాం అనుకో మంచిగా ఒకటి కావాలంటే ఇంకోటి కూడా తినొచ్చు. ఇక మేము లడ్డూలు చేసేటప్పుడు ఇక మా చిన్న తల్లి కూడా వచ్చిందనమాట. ఇంకా లొల్లి లొల్లి చేస్తుంది ఆమె అయితే. ఇక కంపల్సరీ ఏ పని చేసినా నేను కూడా చేస్తా అని వస్తుంది ముందుకు. ఇంకో ఇట్లా చేసుకోవాలి. చాలా చాలా బాగున్నాయి లడ్డూలు అయితే, టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ వచ్చినాయి. మళ్ళీ టైం టైం వేస్ట్ కాకుండా అప్పటిదప్పుడు చేసుకునేటట్టుగా ఇట్లా చేసి మా ఇక మా వైష్ణవి నిఖిల ఇవి కూడా వాళ్ళు కూడా వేయచ్చు అనమాట. అంత ఈజీగా వేసుకోవచ్చు పిల్లలు. ఇగో నేను లడ్డూలు చేసేటప్పుడు ఇక వచ్చిందనమాట. ఈ పెద్ద మమ్మీ నేను కూడా వేస్తా పెద్ద మమ్మీ అనుకుంటూ వచ్చింది అన్నట్టు. అగో చూస్తుంది చూసిరా, వీడియో తీస్తుంది అనగానే చాలా బాగున్నాయండి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా వచ్చినాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye.